హాయ్ ఫ్రెండ్స్, నా పేరు పవన్. చాలా రోజులుగా మన PIGEON ఎలా ఉందని అయితే అడిగారు. ఈ PIGEON కథ ఎవరెవరికి తెలుసు వాళ్ళ కింద కామెంట్ చేయండి. లాస్ట్ టైం ఏమైందంటే నాకు ఒక PIGEON అనేది దొరికిందనమాట. అది చాలా సిక్లో ఉంది. అది అసలు దానికి ఒంట్లో కూడా బాగాలేదు. అది ఫస్ట్ వీడియో మీకు చూశారు కదా, తమ్నైల్ వేసాను స్క్రీన్ మీద. అండ్ దాన్ని ఏం చేసామంటే మేము బాగా రికవర్ అయితే చేసాం. దాని తర్వాత కొన్ని రోజులకి మళ్ళీ అది ఇంటి నుండి అయితే బయటికి ఎగిరిపోయింది అనమాట. అదే మళ్ళీ రిటర్న్ వచ్చింది. చాలా డేస్ నుండి మన ఇంటి దగ్గర ఉంటుంది. రోజు వస్తుంది, food తింటుంది, వెళ్ళిపోతుంది అనమాట. ఇది రిపీట్. మన సబ్స్క్రైబర్సు మన PIGEON lovers కనుక్కున్నట్టయితే కింద కామెంట్ చేయండి. అప్పటికి ఇప్పటికి ఎంత మారిపోయిందంటే అసలు నాకే చాలా ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది అనమాట. చాలామంది ఈ PIGEON recovery video పెట్టినప్పుడు ది ఇది ఫీమేల్ PIGEON అయితే అన్నారు. ఒకసారి ఇప్పుడు మళ్ళీ చూడండి అబ్బా, దగ్గర నుంచి కొంచెం చూసి చెప్పండి ఇది ఫీమేలో మేలో. ఇదైతే సౌండ్ చేస్తుంది ఊ ఊ అని చెప్పేసి ఆ దగ్గరికి వచ్చేసి సౌండ్ చేయడం, మామూలు కోడి పుంజులు ఎలా చేస్తే అలాగైతే చేస్తుంది అనమాట. మరి ఇది నీ నేనైతే మేల్ అనుకుంటున్నా. ఒకవేళ ఇది మేలో ఫీమేల్ ఎవరైనా మంచి ఎక్స్పర్ట్స్ అనుకుంటే చూడండి. ఫస్ట్ మనం ఏం చేస్తామంటే దగ్గరికి వెళ్తాం. వెళ్ళినప్పుడు అది కూడా వెళ్ళిపోద్ది అనమాట. దాని అదే ఆఖరి ప్లేస్ food పెట్టేది. food ఎప్పుడైతే మనం పెట్టమని తెలుసు, మనం వచ్చేస్తుంటే అది కూడా రిటర్న్ వచ్చేది మన వెనకాతల. చూడండి వచ్చి ఎలా ఎలాగవుతుంది చూడండి. వచ్చేసి గోళాల దగ్గర వాటి దగ్గర అంటే దానికి కోపం వచ్చినట్టు ఏంటో దాని అర్థం, అన్నిటిని పొడి చేసి ఈ మరీ దారుణంగా ఈ మధ్య అయితే food పెట్టట్లేదు అనమాట. అంటే ఏటి చేస్తుందో చూద్దాం ఇది వచ్చే టైంకి అని చెప్పి food పెట్టకపోతే అక్కడ ఉన్న మొక్కలన్నిటిని దీని ముక్కుతోని అలాగని చెప్పేసి అన్ని మొక్కల్ని చెడగొట్టేసి అయితే వెళ్ళిపోతుంది. మళ్ళీ వచ్చేస్తుంది తినేయడానికి. అదనమాట. ఇదిగండి చూడండి, ఇక్కడ నేను చూస్తున్నాను ఏటి చేస్తుంది అని చెప్పి. అది ఆల్రెడీ చూసింది మనల్ని. చూసేయడం వల్ల ఏంటంటే ఇంకా నాకు వేస్తారు ఖచ్చితంగా అన్నట్టు దాని ఫీలింగ్. చూడండి అబ్బా అబ్బా అప్పటికి ఇప్పటికి చూడండి అబ్బా ఎంత బాగుందో. దాని నెక్క దగ్గర వచ్చింది చూసారా కలరు, ఎక్సలెంట్. అండ్ ఇది ఏ బ్రీడో కరెక్ట్గా కింద కామెంట్ చేయండి ఎవరికైనా తెలిస్తే. కరెక్ట్గా ఎవరు కామెంట్ చేస్తారు చూస్తాను. అండ్ అలాగే మరి <clears throat> మరి సారా మేడం అయితే మనకి తెలీదు. PIGEON కోసం అయితే మనం తీసుకొని అయితే వచ్చాం ఫుడ్స్. అందులోనే గంటలు ఉన్నాయి, ఇంకా చిన్న చిన్నవి ఉంటాయి కదా అవి ఏంటవి పేరు గుర్తు రావట్లేదు, జొన్నల అవి కూడా ఉన్నాయి. అండ్ మన గప్పీ ఫిష్ బేబీస్ లాస్ట్ టైమే లాస్ట్ వీకే మనం ఇది ట్యాంక్ మొత్తం క్లీనింగ్ అయితే చేసాం. ఈరోజు మొత్తం PIGEON వీడియో చాలా చాలా బాగుంటుంది. <clears throat> And food మీరు ఎలా పెడతారు బ్రో అని అడిగితే నేనైతే నార్మల్గా ఇలాగ కప్పులోనైతే వేస్తాను, నిండా వేస్తాను. చూసారా, మనం వేయలేదని చెప్పేసి పైకి వెళ్ళిపోయి ఇంకా కం కంగాలు చేసి పోతుంది. కానీ నో, food కానీ పెట్టాం అనుకో అది వచ్చేది తింటుంది. అండ్ ఇగండి food పెట్టాం, ఎగురుకుంటూ వస్తుంది చూడండి నెమ్మదిగా. కెమెరా పెడతాను ఆగండి. రా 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 దా, అది అదిగో. నాకైతే గొప్ప ఇష్టం అబ్బా. అసలు నేను ఎన్నో రికవరీ వీడియోస్ అవి చూసేవాడిని. పి ఇలా బర్డ్స్ని వాటిని రికవర్ చేస్తారు, అవి వచ్చి మళ్ళీ రిటర్న్ వస్తాయి వాళ్ళ ఇంటికి అని చెప్పి. బట్ పీజియన్స్ అయితే కామన్ వచ్చేయడం, కానీ నాకు కూడా ఫస్ట్ టైం అనమాట. బాగానే వచ్చింది ఒక PIGEON అయ్యండి. అది కూడా ఇది అప్పుడు చాలా భయం పడింది మనం రికవర్ చేసినప్పుడు. మాట మాటకి ఎగిరిపోవడానికి చూసేది కానీ ఎగరలేకపోయేది అనమాట. దీని కథ ఏంటో ఇప్పుడు మీకు చెప్తాను వినండి, ఎవరైనా కొత్త వాళ్ళు ఉన్నట్టయితే. పాత వాళ్ళకైతే ఆల్రెడీ తెలుసు, కానీ ఇంట్రెస్టింగ్ ఉంటుంది చూడండి. ఫస్ట్ ఏమైందంటే, మా నార్మల్ మేము ఇంట్లోనే ఉన్నాం. ఉన్నట్టయితే డైరెక్ట్గా ఈ గేటు ముందుకే వచ్చి ఏదో వచ్చినట్టు అనిపించింది అనమాట. అనిపిస్తే కొద్దిసేపు వరకు చూడలే, ఒక గంట సేపు అరగంట వరకు చూడకపోతే ఇంకా దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకేంటి PIGEON అయితే ఉంది. ఇదే అనమాట, ఇదే దీని స్టోరీ కథ, రే నీ స్టోరీ. <clears throat> అయితే అయితే బాగానే ఉంది కదా అని చెప్పేసి ఏమో ఎలా ఇలా అనుభవాను వెళ్ళిపోద్ది కదా అని చెప్పి కొంచెం వాటర్ ఏదో పెట్టి, వాటర్ పెడితే వాటర్ కూడా ఏం తాగలేదు, దగ్గరకు ఉండి ఎలాగైతే ఉందన్నమాట. కొంచెం చూసారా మత్తులో ఉండి మందు తాగేసిన వాళ్ళు ఎలాగైతే ఇలా ఊగిపోతారో అలాగేంచి ఊగిపోతుంది. ఓరిని వడదెబ్బగా తగిలిసింది అనుకున్నా, ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఆల్రెడీ ఒకసారి వడదెబ్బ తగిలిన PIGEON వస్తే దానికి మంచిగా రికవర్ చేసి పంపించాను ఆ రోజే ఈవినింగ్ వరకు మంచిగా కొంచెం మంచి చల్ల వాటర్ అనేది పెట్టి దానికి కొంచెం మెడిసిన్ వేస్తే అది అయితే ఎగిరిపోయింది. అలాగే కదా ఇది కూడా అనుకుంటే దగ్గరికి వెళ్తే ఇంకేంటి, దాని కాల్కి ఏమొచ్చు ఒక ఐరన్ది రింగ్ అయితే ఉంది, ఎవరో మరి పెట్టేసింది. అది ఇంకా మొత్తం తుప్పట్టేసినట్టు అలాగైతే ఉంది. అండ్ కాల్ నిండా ఈ హెయిర్ అండ్ అలాగే ఈ మన థ్రెడ్స్ అవి ఉంటాయి కదా, అవన్నీ చుట్టుకుపోయాయి రెండు కాళ్ళకి, అసలు ఎగరలేకపోయింది. దాని నోజ్ దగ్గర కూడా అక్కడక్కడ డ్యామేజ్ అయితే ఉంది. నాకు తెలిసి మరి ఇది నెక్స్ట్ అవుట్ అయిందో మరి లేకపోతే ఎక్కడి నుంచో ఎగురుకుంటూ వచ్చిందో తెలియదు, కానీ ఎగరలేకపోయింది, అంతా ఇలాగైతుంది. ఉంటే మొత్తానికి ఏం చేసామంటే పట్టేశాను ఆ రోజు. ఆ రోజు మీ వీడియో కూడా ఉంటుంది, part one, part two, part three links అనేవి డిస్క్రిప్షన్లో ఇస్తే ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. అవి అయితే ఇంట్రెస్టింగ్ ఉంటాయి. అప్పటికి ఇప్పటికి ఇది చాలా మారిపోయింది అసలు. ఇది అసలు ఇలాగ ఉండేది కాదు. దీనికి మంచి గంటలు కూడా పెట్టి అయితే మేపుతున్నాను ఈ మధ్య, గట్టిగా తింటుంది. అప్పుడు ఏమైందంటే ఆ థ్రెడ్స్ని ఫస్ట్ అనేది రిమూవ్ చేసాము, కటింగ్ అయితే చేసాం. దాని తర్వాత దీని నెయిల్స్కి కూడా మొత్తం చెత్త చెత్తగా అయితే ఉంది, మొత్తం క్లీన్ అయితే చేసాం. దాని తర్వాత ఏం చేసామంటే మా ఫాదర్ నేను కలిసి దానికి ఒక కాలుకైతే ఒక రింగ్ ఉన్నది తుప్పట్టేసి, అది దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ వరకు అయితే నిజంగా గైస్ మీరు నమ్ముతారు నమ్మరు, ఆ రోజు వీడియోలో కూడా చూపెట్టా. హాఫ్ అన్ అవర్ వరకు అలా కటింగ్ అది చేసాం. ఐరన్ రింగ్ పైన ప్లాస్టిక్ ఉంది, ప్లాస్టిక్ కింద ఏమొచ్చో ఐరన్ రింగ్ అయితే ఉంది. ఇదంతా కట్ చేసి అంతా చేసాం మంచిగా. దీనికి ఇంకా కాలుకి దాని బుర్రకి మొత్తం అంతా టర్మరిక్ అయితే పెట్టామన్నమాట. పసుపు చిన్న కొబ్బరి నూనె రాసి పసుపు పెడితే నీట్గా అయితే అవ్వింది కాలు అన్నీ నీట్గా అవి. ఇంక ఇది దీనికి అలవాటు అయిపోయింది అనమాట. ఇంటి దగ్గర ఒక టూ త్రీ డేస్ వరకు ఇంట్లోనే ఉంది. దీనికి ఏంటంటే రోజు అదే కొర్రలు ఏమో అని చెప్పాను కదా, దీంట్లో ఉన్నాయి గంటలతో పాటు వాటిని పెట్టామన్నమాట. food పెడితే తినేది. తినేసిన తర్వాత అలా ఒక రెండు రోజులకి ఏం చేసిందంటే ఇంటి దగ్గరే ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుండి అక్కడికి ఎగరడం అయితే మొదలుపెట్టింది. మొదలు పెడితే వారిని అని చెప్పేసి అనుకుంటే ఇదేం దీనికేం జ్వరం వచ్చినట్టుంది. అదేమో మంచి చలికాలం, అసలుకే చలికాలం అయితే ఇంకా ఇలా కాదు సరిపోదని చెప్పేసి దీనికి నార్మల్గా హ్యూమన్ మెడిసిన్లోనే చాలా తక్కువ డోసేజ్లో ట్యాబ్లెట్స్ తీసుకొని అసలు ఆ ట్యాబ్లెట్లో పావులో పావు పావులో పావు చిన్న చిన్నది కటింగ్ అయితే చేసుకొని ఒక త్రీ డేస్ అయితే పట్టాను అనమాట. ఈ ఫీవర్ మెడిసిన్ మన ఎక్స్పర్ట్స్ చెప్పారనమాట. చెప్తే అవే తీసుకున్నాను. తీసుకుంటే ఇంకా ఎగరడం మొదలుపెట్టింది. ఇంకా ఓ కథ మారిపోయింది అనమాట. మారిపోయిన తర్వాత దీనికి వెల్లుల్లిపాయ ఉంటుంది కదా, వెల్లుల్లిపాయ కూడా ఒక రెండు రోజుల పాటు తినిపించేసాను. గొంతుకులో డైరెక్ట్ వేసాను. వేస్తే మొత్తం రికవర్ అయింది, భలేగా అయింది అనుకుంటే ఇంకా ఎగరడం అయితే రాలేదు. రాకపోతే ఏమైంది, ఆహా ఇంకా బలం తక్కువ ఉంది కదా అని చెప్పి ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ పట్టుకుందాం అని చెప్పేసి దగ్గరికి వెళ్తే ఇంకా ఒకటే ఫ్లై అనమాట. డైరెక్ట్గా ఐరన్ గ్రిల్స్ మీదకి వెళ్ళడం, ఇంకా డైరెక్ట్ బయటకు వెళ్ళిపోవడం. ఇంకా ఆ రోజైతే చాలా బాధ వేసింది. ఆ రోజు కూడా వీడియో అయితే పెట్టాను. దాని తర్వాత అనుకున్నా ఇంకెప్పటికీ రాదేమో అని చెప్పి. అప్పుడు ఏమైందంటే ఇంకా అక్కడి నుంచి ఒకటే ఫ్లై తీసుకొని పక్కింట్లోని లేంటి వేరే అసలు ఇంక వేరే దగ్గరికి వెళ్ళిపోయింది అబ్బా. వెళ్ళిపోయి దాని తర్వాత ఒక టెన్ డేస్ వరకు ఎక్కడ కనబడలేదు. టెన్ ట్వంటీ డేస్ వరకు ఛే ఏమైంది ఏంటో వెళ్ళిపోయింది పోన్లే వచ్చింది అదే వెళ్ళిపోయింది రికవర్ అయింది పోన్లే help చేసాం అనుకుంటే ఒక ట్వంటీ డేస్ తర్వాత ఎక్కడైతే దొరికిందో మళ్ళీ అదే స్పాట్కి అయితే వచ్చి నిల్చుంది. ఓ బాబా మళ్ళీ వచ్చామని చెప్పి దీనికోసం తెచ్చిన food వాటర్ అన్నీ పెడితే ఇంకా వచ్చేది గైస్. డైలీ వస్తుంది. రోజు మన ఇంటి దగ్గరకు వస్తేనే కానీ ఇదైతే బయటకు వెళ్ళదన్నమాట. ఎర్లీ మార్నింగ్ వచ్చేది, ఆఫ్టర్నూన్ వస్తుంది, ఈవినింగ్ కూడా వస్తుంది. అది అసలు ఈ ఎలాగో ఏంటో తెలియట్లేదు కానీ ఇది ఇంకెక్కడెక్కడే తిరుగుద్ది అనమాట. ఎంత దూరం వెళ్ళిపోయినా సరే రోజులో ఒక్కసారైనా విజిట్ చేయకుండానైతే ఇది అస్సలు ఉండదు. అండ్ ఆ పార్ట్ వన్ పార్ట్ టూ చూసిన తర్వాత ఈ వీడియో మళ్ళీ చూడండి, దీ ఎంత గ్రోత్ వచ్చిందో తెలుసా, మొత్తం చాలా నీట్గా అయిపోయింది. రీసెంట్గా కూడా దాన్ని పట్టేసుకొని మొత్తం దాని హెడ్కి కాలుకి అన్నిటికి నీట్ పసుపు రాసి అండ్ ఒక వెల్లుల్లిపాయ దాన్ని నోట్లో వేసేద్దామని చూస్తున్నాను, కానీ ఆరోగ్యంగా ఉంటుందని చెప్పి, కానీ ఇది ఇంకా దొరుకుతుంది కానీ పారిపోతుంది అన్నమాట, ఎక్కడ ఆగట్లేదు. మొన్న అయితే జస్ట్ దగ్గరికి వెళ్ళి పట్టుకున్నా కానీ వెళ్ళిపోయింది. అండ్ అప్పుడు ఏం చేసామంటే మనం మొత్తం కాలు అవన్నీ క్లీన్ చేసినాడు, నాకు తెలియక మా డాడీ వద్దు వద్దు అని చెప్పిన నేను నెయిల్ అయితే కటింగ్ చేస్తాను అనమాట. కటింగ్ చేస్తే నెయిల్ దగ్గర ఉన్న చిన్న స్కిన్ కూడా తొక్కలాగా అనేది వచ్చేసి చూడండి, అటువైపు ఉన్న నెయిల్కి లెఫ్ట్ సైడ్ ఉన్నదానికి రైట్ సైడ్ ఉన్నదానికి చూడండి, మిడిల్ ఫింగర్కి నెయిల్ అనేది అక్కడితో ఇంకా స్టాప్ అయిపోయింది పెరగడం. అంటే మీకు అర్థమైందా, నేను స్కిన్ కట్ చేసేయడం వల్ల ఆ రోజు బ్లడ్ కూడా వచ్చేసింది ఇటువైపు రైట్ సైడ్ లెగ్కి. నాకైతే ఇదే గుర్తు ఇదే అని చెప్పి చూసారా, అదే అనమాట. అటువైపు నెయిల్స్ అన్నీ బాగానే ఉన్నాయి, ఇటువైపు దేంచో మధ్యలో ఫింగరు ఇది ఇంక పెరగదు, ఎందుకంటే అక్కడ మనం స్కిన్తో పాటు నెయిల్ ఆ రోజు కట్ చేసేయడం వల్ల బ్లడ్ వచ్చింది. దానికి ఇంకా ఆయింట్మెంట్ పెట్టి పసుపు ఇవన్నీ పెట్టాను అనమాట. ఇది గైస్ మన PIGEON స్టోరీ. చూసారా ఎంత బాగుందో. ఇదైతే ఇప్పుడు ప్రజెంట్ వస్తుంది. ఎలా అనిపించింది మీకు? మళ్ళీ <laughs> బాస్ is back లాగా మళ్ళీ మన PIGEON ఇదైతే బ్యాక్ అనమాట. ఇది గైస్ నాకైతే చాలా అంటే చాలా ఇష్టం ఇది. కానీ మరి వచ్చినప్పుడు డస్ట్ అది చేస్తుంటుంది కదా. అండ్ వీటి ఫ్రెండ్స్ కూడా చాలామంది ఉన్నారు, కానీ ఇది ఎందుకు కానీ వేరే పీజియన్స్ దగ్గరికి వెళ్ళదు. ఈ రోజైతే మాత్రం ఒకటే టేక్ ఆఫ్ తీసుకుంది, ఎందుకంటే బాగా చూడండి ఎంత దిట్టంగా అయిందో, మంచి బలగ్గా రెడీ అయింది కదా. ఇది ఒక్కటే ఫ్లై అనమాట. ఎంత దూరం ఎగిరిపోతుందంటే ఒక్కసారి నేను వెళ్ళిపో అన్నట్లాగా గట్టిగా ఏదైనా ఇసిరేయడం కానీ తోసేయడం కానీ చేశాను అనుకో, ఇది ఇంకా ఎక్కడ కనబడట్లేదు. డైరెక్ట్గా ఫ్లై తీసుకొని చాలా అంటే చాలా దూరం వెళ్తుంది. ఇదైనా కాదు పీజియన్స్ అన్నీ అంతే, ఒక్కసారి ఎగిరాయి అంటే ఇంకా అస్సలు ఎక్కడ దొరకవు. కాకపోతే ఇవి అసలు తిరగడానికి ఒప్పుకోవు, ఏదో ఒక చిన్న చిన్న హోల్స్ దగ్గర కానీ ఎక్కడో దగ్గర అలా నిల్చొని అయితే ఉంటాయి. మొత్తానికి తినేసినట్టుంది, ఆఖరు అయితే వచ్చేసినట్టుంది. ఇంకా తినేసిన తర్వాత మన సార్ అయితే ఇలా ఫ్లై అయితే తీసుకుంటారు. ఇంకొకటే ఫ్లై, ఇంకెక్కడ కనబడదు. ఎక్కడో అపార్ట్మెంట్ మీద ఉంటే జూమ్ చేశాను, ఇంకా ఇంకంతే. ఇంక ఈ రోజుకి అయితే ఇంకా దొరకదు. మళ్ళీ ఆఫ్టర్నూన్ వస్తుంది, వచ్చి రాగి చెంబులను వాటర్ అయితే తాగుతుంది. ఇంటి ముందు పెడతాం మేము, ఆ వాటర్ అయితే తాగి ఇంకా మళ్ళీ టేక్ ఆఫే.